అయితే ఉన్న క్రౌడ్లో ఒక్క క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను. ఎవరైనా ఆన్సర్ చేసే ధైర్యం ఉంటే నుంచోవాలని అడుగుతున్నాను. ఎనీబడి? ఒక్కళ్ళు నుంచోండి చాలు, ధైర్యం ఉన్నవాళ్ళు. అమ్మాయిలు క్వశ్చన్ని బట్టి నుంచుంటారా? ఓకే, మీ ఫేవరెట్ హీరో ఎవరు? ఒక్కరు ఇక్కడికి వచ్చి నుంచొని చెప్పాలి ప్లీజ్. చెప్పండి, మీ ఫేవరెట్ హీరో ఎవరు?
విజయ్ దేవరకొండ.
సో అమ్మాయి ఫేవరెట్ హీరో విజయ్ దేవరకొండ అని అన్నారు. అయితే ఇక్కడ యూత్ ఉన్నారు కాబట్టి చెప్తున్నాను, విజయ్ దేవరకొండ ఒక యాక్టర్ మాత్రమే, is not hero. మన హీరోస్ చాలా మంది ఉన్నారు. అంబేద్కర్ ఉన్నారు, భగత్ సింగ్ ఉన్నారు, ఓకే, అక్కడ పటంలో ఉన్నారు వివేకానంద. They are our heroes. వీళ్ళు నిజమైన హీరోస్ అని మనం గుర్తించడమే మన ముందున్న లక్ష్యం. సో ఈ లక్ష్యాన్ని మీరందరూ చేరుకుంటారు అని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందరో వీరుల త్యాగ ఫలం వల్ల మనం ఈరోజు ఇక్కడ బాలికలు ఉన్నారు చాలామంది, వాళ్ళకి ముఖ్యంగా చెప్తూ ఉన్నాను, వాళ్ళ త్యాగాల వల్ల మనం చదువుకుంటున్నాం, వాళ్ళ త్యాగాల వల్ల మనం గడప దాటి బయటికి స్వేచ్ఛగా వచ్చి ఈరోజు సమాజంలో మనదైన ఒక ఐడెంటిటీతో ముందుకెళ్తున్నాం. వాళ్ళందరూ మన హీరోస్. సో వాళ్ళందరినీ గుర్తించుకోవాలి. ఈరోజు స్టేజ్ మీద ఎవరు ఈ స్థాయిలో నుంచున్నారు అన్నా కూడా, ఈరోజు స్టేజ్ మీద ఇలా ఒక స్థాయిలో ఒక ఐడెంటిటీతో ఉన్నారు అని అంటే దానికి ఏకైక కారణం వాళ్ళు ఒక కళని కన్నారు. అంటే ఏదైనా చెయ్యాలి, ఏదైనా మేము సాధించాలి అని ఒక కళను కన్నారు. దానికి నాలెడ్జ్ని, స్కిల్ని జోడించారు, దానికి కంప్లీట్ వాళ్ళ టైంని డెడికేట్ చేశారు. ఈ మూడే సూత్రాలు. సో ప్రతి ఒక్కరూ ఆ మూడు సూత్రాల్ని పాటిస్తూ సమాజంలో మీరు ఒక మంచి గుర్తింపుని, గౌరవాన్ని అధిరోహిస్తారు అని చెప్పి కోరుకుంటూ, హ్యాపీ లైఫ్ని, హ్యాపీనెస్ని మాత్రమే అచీవ్ చేయాలి అని చెప్పి కోరుకుంటూ, మరొకసారి నన్ను ఈ యొక్క మంచి కార్యక్రమానికి ఆహ్వానించిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కరిస్తూ సెలవు.